హాయ్ ఫ్రెండ్స్, మన Akshaya ఛానల్కి స్వాగతం అండి. మీ ముందుకు ఎందుకు వచ్చాను అంటే కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుందామని వచ్చాను. అడగందే అమ్మైనా పెట్టదు, అలాగని అడగకుండా ఉండలేము. పద్దాక వీడియోలోకి వచ్చి అడుగుతున్నావు ఏంటి అని అనకండి. అడగటం కూడా ఒక హార్ట్ అండి, హార్టు అడగాలి. మిమ్మల్ని కాకపోతే ఇంకెవరిని అడుగుతానండి చెప్పండి? మిమ్మల్ని కాకపోతే ఇంకెవరిని అడుగుతానండి? ఇప్పుడు ఎవరి అవసరం వాళ్ళదండి, అడగాలి. ఇప్పుడు ఒక ఉదాహరణకి కొన్ని విషయాలు చెప్తానండి, మరోలా తీసుకోకండి. పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, ఎలక్షన్లో తిరుగుతున్నారు. మొన్న ఒక మీటింగ్లో చూశాను. ఆయన అడిగే పద్ధతి చూస్తే నాకు చాలా బాధ అనిపించిందండి. ఆయనకి ఏంటండి అంత అవసరం? కానీ ఆయన మిమ్మల్ని అడగట్లేదా? జగన్మోహన్ గారు, జగన్ గారు చూడండి, ఆయన మిమ్మల్ని అడగట్లేదా? నేనెంతండి వాళ్ళ ముందు, నేనెంత చెప్పండి? మిమ్మల్ని కాకపోతే ఇంకెవరిని అడగటం అండి? అడిగే హక్కు అది హక్కు కాదు, కానీ బ్రతిమలాడుకుంటున్నామండి. అమ్మైనా పెట్టదు అడగందే. అలాగే మిమ్మల్ని అడుగుతున్నాను. పవన్ కళ్యాణ్ గారు అర్థించారు, నన్ను గెలిపించండి, నన్ను ముందుకు తీసుకెళ్ళండి, నన్ను గెలిపించండి, గెలిపించండి, నన్ను గెలిపించండి. మీరు కాకపోతే ఇంకెవరు గెలిపిస్తారు? ఎవరికి ఉండే సమస్యలు వాళ్ళే అండి, అడగకపోతే ఎలాగండి? నిన్న కొన్ని విషయాలు చెప్పానండి, అందులో కొంచెం క్లారిటీ అనిపించలేదు నాకు. ఎందుకంటే ఇప్పుడు ఛానల్ పెట్టిన వాళ్ళకి డబ్బుల మీద ఆసక్తి కొద్దీ ఛానల్ పెడుతున్నారు. ఇలా పెట్టేగానే డబ్బులు రావండి. అది ఛానల్లో పెట్టిన వాళ్ళు కాకుండా మామూలుగా చూసేవాళ్ళు మీరు ఉంటారు కదా, మీకేమనిపిస్తుంది అంటే సబ్స్క్రైబ్ చేసాం కదా వీళ్ళకి ఉపయోగపడుతుంది అని మీరు అనుకుంటున్నారు. తంబు ఇవ్వాలి, మీరు లైక్ చేయాలి, కామెంట్ చేయాలి, ఇవన్నీ లెక్కల్లోకి వస్తాయండి. మీరు లైక్ ఇవ్వాలి, కామెంట్ ఇవ్వాలి, మీరు చూడాలి, ఇవన్నీ లెక్కల్లోకి వస్తాయండి. అవన్నీ వచ్చినప్పుడు ఇన్ని వేల ఒక్కో వీడియోకి కనీసం ఒక 5-6 వేల మంది చూడాలండి ఒక్కో వీడియోకి, అన్ని వీడియోలకి కాదండి. వీడియోతోటే అందరికీ వెళ్ళదు కదండి ఒక వీడియో చేసి పెడితే. అలాగే 2-3 వీడియోల్లో మిమ్మల్ని అడుగుతూ పెట్టాననుకోండి, ఎక్కువ మందికి రీచ్ అవుద్ది. అది చూసేవాళ్ళు కూడా తెలియాలి కదండి, నేనేం చెప్పాను అనేది వినాలి కదండి. పూర్తిగా వీడియో చూస్తేనే అర్థమవుతుందండి, కొద్దిగా కొద్దిగా చూస్తే అర్థమవుదండి నేనేం చెప్పాను అనేది. అలాగేనండి, ఏదైనా సరే తేలిగ్గా మాటలు చెప్పేసి ముందుకు వెళ్ళిపోవచ్చు, ఛానల్ వీడియో అయిపోతుంది అని అనుకుంటున్నారు. మాటలు చెప్పడం కూడా అంత తేలిగ్గా రాదండి మాటలు. ఆ మాటలు కూడా చెప్పడానికి అలవాటు పడాలి. ఈ మాత్రం నేను మాట్లాడగలుగుతున్నానంటే చాలా టైం పడుతుందండి. ఎవరి అవసరం వారిదండి. ఆ అవసరాన్ని కొద్దీ అడగాలి, తప్పదు. అడిగితేనే ఏదైనా ముందుకెళ్తుంది. ఇంకో పద్ధతి ఉంటుందండి. మొన్న అడిగింది బాధతో అడిగాను. నిన్న చెప్పింది మీకు వివరం ఉంచటానికి ఇలా చేస్తే మాకు ఉపయోగం ఉంటుంది అని చెప్పాను. ఇప్పుడు ఏంటంటే అండి, ఎందుకు పదే పదే అడుగుతున్నాను అంటే, అడిగే విధానంలో కొంతమంది కాకపోతే కొంతమందికైనా నచ్చుతుందేమో, నచ్చి నా వీడియో ముందుకెళ్తుందేమో. అలా 10 మందికి వెళ్ళిందనుకోండి, అది ఉపయోగమే కదా. ఒక్కొక్కళ్ళు ఒక్కో అవసరానికి అడుగుతారు. వాళ్ళ వాళ్ళ స్వార్థం అది, ఇది నా స్వార్థం. మిమ్మల్ని అడగటంలో తప్పేమీ లేదండి అని నేను అనుకుంటున్నాను. ఏ విషయమైనా సరే చెప్తేనే తెలుస్తుందండి. అన్ని విషయాలు అందరికీ తెలుస్తాయి. దాన్ని వివరించి చెప్తే వేరేగా ఉంటుంది. తెలిసిన విషయమైనా సరే మనం చెప్పే పద్ధతిలో చెప్తే వాళ్ళకి తెలుస్తుంది అన్నమాట. ఈ ఛానల్లో ఎన్ని కష్టాలు ఉంటాయి, ఎంతవరకు ముందుకెళ్తుంది, ఎంతమంది చూస్తే ఆ వీడియోకి విలువ ఉంటుంది, ఆన్ చేసి వదిలేస్తే విలువ ఉండదు. ఏమండి, మీ సహాయ సహకారం చాలా విలువైనవి అండి. నాకు వేరే పద్ధతి, వేరే రకంగా నాకు తెలియట్లేదండి. అందుకనే ఇలా చేసి పెడుతున్నాను. మీరు చూస్తారని ఆశిస్తున్నాను. ఉంటే చేయొచ్చండి. దీని ద్వారా ఏదైనా ముందుకెళ్తే ఇంకా కొంచెం ఆసక్తి పెరుగుద్ది. వేలల్లో చూసే వీడియో ఎక్కడా, వందల్లో చూసే వీడియో ఎక్కడండి? లక్షల లక్షల సబ్స్క్రైబర్లు ఉన్న వాళ్ళకి 1000 మంది దాటి 1100 మంది 1100 మంది సబ్స్క్రైబర్ ఉన్న నాకు సాటేంటండి అసలు? అసలు ఏదన్నా జరిగే పనేనా? జరుగుద్ది అంటారు అసలు? <laughs> ఏదైతే అవుతుంది, మిమ్మల్ని అడగటంలో తప్పు లేదనేసి నేను ఇందులో కంటెంట్ ఉందా లేదా అని కాదండి, మిమ్మల్ని అడగాలనిపించింది అంతేనండి. కంటెంట్ విషయం నాకు తెలీదండి. కంటెంట్ ఉందో లేదో మీరే చెప్పాలి. ఇది ఇవి ఇలా చెప్పడం ఇప్పుడు వండుతూ చెప్పేది వేరు. ఏమండి? ఇంకేదైనా పని చేస్తూ చెప్పేది వేరు. ఇలా పనిగట్టుకుని మిమ్మల్ని అడగటం వేరు. ఒక బాధ్యతగా వీడియో చేసి, బాధ్యతగా మిమ్మల్ని అడిగి ముందుకొస్తున్నాను. మీ ముందుకొస్తున్నానండి. ఇది ఎంతమందికి రీచ్ అవుతే అంత ఉపయోగపడుతుందని నా ఆలోచన అండి. ఏ విషయం లేకోకుండా ఈవిడ అలా అడిగేసి వీడియో చేసి మాటలు చెప్పేసి పెట్టేస్తుంది. ఈవిడికి ఎవరు ఏం సహాయం చేస్తారో, సబ్స్క్రైబ్ చేస్తారా, చూస్తారా అని మీరు అనుకోవచ్చు. మీ దయ నా అదృష్టం. ఇలా ఎవరైనా చేశారో లేదో నాకు తెలీదు. ఒక మనిషి మరీ ఇంత ఇలా అడగాలా అని మీరు అనుకోవచ్చు. ఇదొక పద్ధతి అని నేను అనుకుంటున్నానండి. ఈ పద్ధతి ద్వారాగా మిమ్మల్ని అడగాలనుకుంటున్నానండి. నా మనసులో ఉన్న విషయాలు ఈ రకంగా మీకు ముందుకు తీసుకురావాలనుకుంటున్నాను. ఇది ఎవరు చేశారో, ఎవరు చేయట్లేదు, ఇంతకుముందు చేశారా, చేయలేదా, చేస్తారా అనేది కాదండి. నాకు తెలిసిన విషయాలు మీతో షేర్ చేసుకుంటే కొంతమంది కాకపోతే కొంతమందికైనా మనసు కరుగుద్ది కదండి. అదే ఆ ఉద్దేశంతో నేను ఇలా ఈ వీడియో చేస్తున్నానండి. అది మీరు ఎలా తీసుకుంటారో నాకు తెలీదు. మంచిగా తీసుకుంటారా ఏంటి, ఉత్తినే ఏ కంటెంట్ లేకోకుండా ఈవిడ మాటలు పెట్టేసి చెప్పేసి వీడియో చేసేస్తుంది అని అనుకోవద్దండి. మీరు తప్పకుండా నాకు సహాయం చేస్తారని, నన్ను గెలిపిస్తారని <laughs> పవన్ కళ్యాణ్ గారి రూట్లోకి వచ్చానండి. ఆయనకి ఏంటండి అంత అవసరం? కానీ ఆయన అడుగుతున్నారు కదా. ఆయనదో ఒక రకమైన అవసరం, నాదో రకమైన అవసరం. ఇలాగేనండి రకరకాల వాళ్ళ అవసరాలను బట్టి అడగాలి, తప్పేమీ లేదు. నేను మిమ్మల్ని అడుగుతున్నాను, నా యందు దయించి నన్ను ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నాను. కంటెంట్ గురించి మాట్లాడకండి, ఇందులో కంటెంట్ ఏమి ఉండదో ఉంటుందో నాకు తెలీదు. అందరికీ నమస్తే అండి. మీరు ఈ వీడియోని తప్పకుండా ఆదరిస్తారని ఆశిస్తున్నాను. తప్పులుంటే మన్నించండి. బాయ్ అండి.